ఇక వివరాలకు వెళ్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాకు మరింత ప్రోత్సాహం అందజేయాలని, ప్రజలు అందరికీ యోగాపై ఆసక్తి కల్పించి వారి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు గాను సహకరించాలని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి కోరారు. యోగాకు ప్రధాని నరేంద్ర మోదీ అమితమైన ప్రచారం కల్పిస్తున్నారని, ఆయన కృషితో ఒలింపిక్స్లో యోగాను కూడా ఒక క్రీడగా ప్రవేశపెట్టడం తథ్యమన్నారు. యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఈస్ట్ గోదావరి ఆధ్వర్యంలో స్థానిక ఏపీ పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న కృష్ణ సాయి కళ్యాణ మండపంలో మంగళవారం జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో పలు ప్రాంతాల నుండి సుమారు 30 మంది పాల్గొనగా 20 మంది పతకాలు సాధించి రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలకు అర్హత సాధించారు. ఈ సందర్భంగా జరిగిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటుగా నేషనల్ జడ్జి కోచ్ గరిమెల్ల రామకృష్ణ పరిశీలకుడిగా హాజరు కాగా జిల్లా ప్రధాన కార్యదర్శి నేషనల్ జడ్జి కర్రి శ్రీధర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్పీ సుబ్బారావు యోగాసన పోటీలు నిర్వహించారు. డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ యోగాలో ఒలింపిక్స్ వరకు వెళ్లి ఏ పతకం సాధించినా దేశానికి గర్వకారణమేనన్నారు. శ్రీధర్ రెడ్డి ఇటీవలనే యోగాలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదయ్యారని, యోగాకు మరింత ప్రాచుర్యం కల్పించడానికి ఆయన కృషి చేస్తున్నారన్నారు.
తరఫున అభినందనలు తెలుపుతున్నాం. ఓకే, ఈనాటి ఈ కార్యక్రమంలో ఇప్పుడు విజేతలుగా నిలిచినటువంటి రాజమహేంద్రి ఇంజనీరింగ్ కాలేజెస్ ఎండి గారు అయినటువంటి శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి YSAAP Yogasana sports association of Andhra Pradesh నుంచి అబ్జర్వర్గా విచ్చేసినటువంటి కరిబండి రామకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్వి సుబ్బారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సామాజిక కార్యక్రమం కానీ సంఘ సేవా కార్యక్రమం కానీ జరగాలన్నా నేనున్నాను అంటూ తన చేయూతని, తన ప్రోత్సాహాన్ని ఇస్తూ ముఖ్యంగా క్రీడలలో ఒక స్పోర్ట్స్ క్లబ్నే ఏర్పాటు చేసి క్రీడలకు ఎంతో విశిష్టమైనటువంటి ఇతోధికమైనటువంటి సహాయాన్ని అందిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవ రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎండి గారు అయినటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము అసోసియేషన్ తరఫున. అలాగే ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా విచ్చేసినటువంటి ఇటీవలే నేషనల్ జడ్జిగా కూడా పాటియాలాలో ఎన్ఎస్ మరియు కార్తీక్ రామచంద్రారెడ్డి కొన్ని అడ్వాన్స్డ్ ఆసనాలు ప్రదర్శిస్తారు.
ఓకే, ఈనాటి ఈ కార్యక్రమానికి మరొక న్యాయ నిర్ణేతగా వ్యవహరి సర్టిఫికేట్.
ఫోటో మరి యోగా అయ్యారండి.
ఈనాటి ముందుకు రండి.
చల్ల వచ్చేస్తుంది.
ఎవరికి వచ్చి అది అడ్వాన్స్ చేస్తున్నారు. రిలీజ్. Second up. Next. ఇటుపక్క ఇటు. రిలీజ్. Hand back, hand back, hand back.
ఇలా చూడమ్మా, ఇలా చూడు. ఎలా చూడండి అమ్మా. సార్ మెడలేండి.
స్టేట్కి వస్తా కదా.
మీరు ఎటు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోతారు.
అని అందులో భాగంగానే ఈ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్
సురేష్, ఏంటి మాట్లాడు, బయట మాట్లాడుకోండి.
యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఫెడరేషన్ కింద NYSF national yogasana sports federation ఏర్పాటు చేయడం జరిగింది, మార్చడం జరిగింది. అందులో భాగంగా దానికి మొదటి మెట్టు జిల్లా అసోసియేషన్ కాంపిటీషన్ పూర్తి చేసుకోవడం జరిగింది.
ఫ్యాన్లు ఏమన్నా ఫ్యాన్లు ఇక్కడ పెట్టమని.
మనం త్వరలో జరుగుతుంది. ఆ స్టేట్ కాంపిటీషన్ యోగాసన భారత్ ఆధ్వర్యంలో జరిగే నేషనల్ కాంపిటీషన్స్ లో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో, జూనియర్ కేటగిరీ వరకు, సీనియర్ కేటగిరీ నుంచి ఉన్న వాళ్ళు, అంటే భారత ప్రభుత్వము ఆధ్వర్యంలో జరిగే Sports and Youth Affair Department ఆధ్వర్యంలో జరిగే ఈ అథ్లెట్స్ అందరూ ప్రమోట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా భవిష్యత్తులో జరగబోయే ఏషియన్ గేమ్ ముందు ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టబోతే అప్పుడు ఒలింపిక్స్ మరి అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ యోగాసన గేమ్స్ ని మనం జరుపుకుంటాం చాలా ఆనందదాయకమైన విషయం.
స్టక్ అయిపోయిందండి ఏసీలండి.
అలాగే ఇప్పుడు ఈ
మన జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని చెప్పి ఈ జిల్లా వైస్ ప్రెసిడెంట్ మిమ్మల్ని అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. ముందుగా వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథి Vidyaratna Rajamahendri Education Institutions chairman doctor TK. Visweswara Reddy గారికి, అట్లాగే మన రాజమండ్రి ఈస్ట్ గోదావరి అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మన శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ ఎస్వి సుబ్బారావు గారికి, మరియు జడ్జి ప్యానెల్లో తమ సేవలు అందించడానికి వచ్చినటువంటి మన ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి కాకుండా పక్క జిల్లా నుంచి వచ్చిన జడ్జెస్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే తమ ప్రతిభను చాటుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు యోగాభిమానులకు నా హృదయపూర్వక ఆశీస్సులు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక రెడ్డి గారు చెప్పారు, మట్టిలో మాణిక్యాలు ఉన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో అథ్లెట్స్ ఉంటారు. విశ్వవేదికగా రేపు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు రాణించాలి అంటే ఈ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు వచ్చి వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోనూ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున అసోసియేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
రండి. ఆల్రెడీ జరిగిపోతుంది. రండి.
దాంట్లో మీ జిల్లాలో మొత్తం ఈస్ట్ గోదావరి బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా అసోసియేషన్స్ ఉన్నాయి. ఇదివరకైతే ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేసేవారు. ఇప్పుడు జిల్లాలు విడిపోవడం వల్ల కొంచెం పార్టిసిపేషన్ తగ్గినప్పటికీ కూడా చాలా టాలెంటెడ్ అథ్లెట్స్ నేను చూశాను ఇందాక ఇక్కడ. వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి ఆల్రెడీ నేషనల్ యోగాసన కోచ్ అండ్ జడ్జిగా నాతో పాటు ట్రైనింగ్ పొందిన మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయన యొక్క అనుభవాన్ని ఉపయోగించుకుని రాబోయే కాలంలో మరింత మెలకువలు నేర్చుకుని తప్పనిసరిగా రేపు స్టేట్ ఈవెంట్లో ఈస్ట్ గోదావరికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా నిలబడతారని, తద్వారా అక్కడ సెలెక్ట్ అయ్యి నేషనల్స్కి కూడా వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రం యొక్క బాధ్యతలు భుజానేసుకుంటారని, అక్కడితో ఆగకుండా రేపు రాబోయే ఏషియన్ గేమ్స్కి, అలాగే ఖేలో ఇండియాకి, అట్లాగే భవిష్యత్తులో 2039లో రాబోయే ఒలింపిక్స్లో కూడా ఈ ప్రాంతం నుంచి ఎవరో ఒకళ్ళు రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మన యొక్క రాజ నరేంద్రవరం, ఇది రాజమహేంద్రవరం చాలా చారిత్రాత్మక పట్టణం. ఇట్లాంటి పట్టణం నుంచి మీరు అథ్లెట్గా వెళ్ళి యోగాని ప్రదర్శించగలిగితే మీ ప్రాంతానికే కాదు, మీ చదువుకున్న విద్యా సంస్థలకి, మీ జన్మించిన తల్లిదండ్రులకి మంచి పేరు గుర్తింపు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. అక్కడితో ఆగకుండా సెంట్రల్ గవర్నమెంట్ దీనికి 30% రిజర్వేషన్స్ కేటాయించింది. ఎవరన్నా దీంట్లో కనుక మనం ఇది క్వాలిఫైడ్ అఫిలియేటెడ్ అసోసియేషన్, ఇండియన్ ఒలింపిక్స్తో అలాగే స్టేట్ ఒలింపిక్స్తో లేకపోతే శాప్తో కూడా అఫిలియేట్ అయినటువంటి అసోసియేషన్ కాబట్టి ఈ సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్, మీకు ఆడడానికి ఉపయోగపడుతుంది, రేపు పొద్దున్న భవిష్యత్తులో రిజర్వేషన్స్కి ఉపయోగపడుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా మీ భవిష్యత్తులో రావడానికి ఈ స్పోర్ట్స్ ఒక వేదిక అవుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని భావి భారత పౌరులైనటువంటి ఈ యోగా అభిమానులు, యోగా అథ్లెట్స్ అందరూ కూడా మరింత శిక్షణ పొంది చాలా డెడికేటెడ్గా విజయంతో నిమిత్తం లేకుండా మీ యొక్క పెర్ఫార్మెన్స్ పూర్తి స్థాయిలో ప్రదర్శించేలాగా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో రాబోయే కాలంలో మరింతగా అభివృద్ధి చెందించి మీ యొక్క ప్రతిభని దాన్ని చాటి చెప్పాలని చెప్పి ఆశీస్సులు అందిస్తున్నాను. అట్లాగే ఇక్కడ తక్కువ మంది రావడం వల్ల మేబీ ఈరోజు ఇంకా ఎక్కువ మంది అథ్లెట్స్ని చూడలేకపోయాం. ఇంకా చాలా మంది ఉంటుంటారు వివిధ స్కూల్స్లోను, వివిధ అసోసియేషన్స్లోను, వివిధ ప్రాంతాల్లోనూ. వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఎప్పుడు వచ్చే వాళ్ళే కాకుండా కొత్త వాళ్ళకి వెళ్ళాలి. అట్లాగే ఇక్కడ చాలా మంది టాలెంటెడ్ జడ్జెస్ ఉన్నారు, వాళ్ళని నేషనల్స్ పంపించాలి. ఆ బాధ్యత శ్రీధర్ రెడ్డి గారు తీసుకుని వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు పాస్ ఆన్ చేసి భవిష్యత్తులో వాళ్ళని కూడా ఒక మంచి టీమ్గా ముందుకు నడిపించాల్సిన అనుభవజ్ఞులుగా ఉన్నటువంటి ఆయనకి గుర్తు చేస్తున్నాను. అట్లాగే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా సింపుల్గా నేను చూసాను, ఆయన సింపుల్గా వచ్చారు. తర్వాత ఎవరైనా రెడ్డి గారిని అడిగితే చెప్పారు, ఈ లోపు ఏదో మాట్లాడుతుంటే వచ్చేసాను, జస్ట్ ఇప్పుడే కార్డు చూశాను.
అన్నం పట్టుకుంటే సరిపోతుంది, అది ఉడికిందా లేదా అనే దానికి ఈ కార్డు చూడగానే తెలిసిపోయింది ఎవరో నాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేకపోయినప్పటికీ కూడా. సో అట్లాంటి ఉదార భావం కలిగిన ఒక వ్యక్తి ఈరోజు మిమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈస్ట్ గోదావరి అసోసియేషన్కి నా ధన్యవాదాలు. నేషనల్ జడ్జిగా, నేషనల్ కోచ్గా, అలాగే స్టేట్ అసోసియేషన్ ట్రెజరర్గా మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
రాజమండ్రి నగరంలో జిల్లా ఈస్ట్ గోదావరి యోగాసన స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే అబ్జర్వర్గా వచ్చినటువంటి కె రామకృష్ణ గారికి, అలాగే మరి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్వి సుబ్బారావు గారికి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చినటువంటి పేరెంట్స్కి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యోగా అనేది దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచ దేశాలకు తెలిసింది. అంతకుముందు యోగా అంటే ఏదో ఆసనాలు వేసుకుంటారు, ఏదో ఎక్కడో యోగా చేస్తూ ఉంటారని చెప్పి తప్ప ప్రపంచ దేశాలకి యోగా అంటే ఏంటి అనేది నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఒలింపిక్స్లో ఒక గేమ్గా ఒక పెట్టడం అనేది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క కృషి వల్ల అది జరిగింది. మీరు ఈవేళ ఇక్కడ జిల్లా స్థాయిలో యోగాసన పోటీలకి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇందులో బెస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు మరి స్టేట్ లెవెల్కి వెళ్ళటం, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి, ఆ తర్వాత వాళ్ళ టాలెంట్ బాగుంటే మరి ఒలింపిక్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈవేళ ఒలింపిక్స్లో ఎవరైనా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఎంత వాల్యూ ఉంటుందో అనేది మీకు అందరికీ కూడా తెలుసు. టీవీలో చూస్తున్నాం, ఎవరైనా ఒలింపిక్లో మరి కాంస్యం కానీ రజతం కానీ గోల్డ్ అయితే ఇంకా ఇదనుకోండి, అవి ఏ పథకం సంపాదించినా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి లక్షల్లో కోట్లలో రూపాయల్లో వాళ్ళకి గిఫ్ట్ ప్రైజ్ ఇవ్వడం, అలాగే ఇమ్మీడియట్గా పిలిచి వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ ఆ క్యాడర్లో జాబ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీరందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ఈ యోగాసనాల్ని ప్రాక్టీస్ చేసి మీరు ఒలింపిక్స్లో క్రీడాకారులుగా అక్కడ మంచి ప్రైజ్ అంటే రజతమో కాంసమో లేకపోతే మన ఇండియా అదృష్టం బాగుంటే గోల్డ్ కానీ సంపాదిస్తే మీ ఖ్యాతి, మన భారతదేశ ఖ్యాతి మరి ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా వ్యాపించి మనకు మంచి పేరు రావడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మరి రీసెంట్గా అంటే ఒక 6 months back, 1 year back మన శ్రీధర్ రెడ్డి గారికి మరి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయన పేరు నమోదు కావడం జరిగింది. వాళ్ళ అబ్బాయి పేరు కూడా నమోదైంది. వాళ్ళ అబ్బాయి కూడా వచ్చినట్టు ఇక్కడ ఉన్నాడా? వాళ్ళ అబ్బాయి కూడా మంచి బాగా యోగాసనాలు వేస్తారు. మరి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు అవడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే అది ఎంతో టాలెంట్ ఉండి, ఎంతో గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే అందులో నమోదు కాబడతారు. అలా వాళ్ళ అబ్బాయి ఆయన కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కాబడ్డారు. అది మన దేశానికి అది కూడా గర్వకారణం. ముఖ్యంగా ఈ రాజమండ్రికి, తూర్పుగోదావరి జిల్లాకి మరీ గర్వకారణం. ఎందుకంటే స్పోర్ట్స్లో రాజమండ్రి, ఈస్ట్ గోదావరిలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైన వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. మరి ఈయన ఈ రాజమండ్రి, తూర్పుగోదావరి యొక్క ఘనతని మరి Guinness Book of World Record అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. ఆయన్ని ప్రత్యేకంగా మరి అభినందిస్తూ, మరి ఈ రాజమండ్రిలో నాకు తెలిసి ఈ ఏదైతే మనం శ్రీధర్ రెడ్డి గారు చాలా కష్టపడతారు, ఏదోలాగా కార్యక్రమాలు చేయాలి, అందరినీ మంచి స్పోర్ట్స్ మెన్ లాగా అందరినీ కూడా తయారు చేయాలి. అలాగే మన అందరికీ కూడా యోగాసనాలన్నీ కూడా నేర్పించాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంతమంది మన నెగ్లిజెన్స్గా మన ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సరైనటువంటి ప్రోత్సాహాలు ఇవ్వట్లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం అనండి, కేంద్ర ప్రభుత్వం అనండి, ఈ స్పోర్ట్స్ గేమ్స్ మీద ప్రపంచ దేశాల్లో ఉన్నంత ప్రోత్సాహం మన భారతదేశంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదో కష్టాలు పడి, తంటాలు పడి మంచి మంచి యోగాసనం వేసే వాళ్ళందరినీ కూడా తయారు చేస్తున్నారంటే వాళ్ళు ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మన జనాభాతో పోల్చుకుంటే మొన్న జరిగిన ఒలింపిక్స్లో మనకు చాలా ప్రైజులు రావాలి. ప్రపంచంలోనే ఇప్పుడు హైయెస్ట్ జనాభా ఉన్న దేశం ఏదంటే భారతదేశం. కానీ మనకి లోయెస్ట్ ప్రైజులు వచ్చినాయి. అంత పోసి మనకి ఒలింపిక్స్లో 5 ప్రైజులు రావడం జరిగింది. ఒక గోల్డ్ మెడల్, 4 రజత పతకాలు వచ్చింది. అంటే స్పోర్ట్స్ గేమ్స్ మీద మరి అంత ఇంట్రెస్ట్గా ప్రభుత్వాలు ప్రోత్సాహం చేయట్లేదు. ముఖ్యంగా ఈ యోగాసనాలను ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి. దానివల్ల దేశానికి మంచి పేరు వస్తుంది, అలాగే మంచి ఆరోగ్యం కూడా వస్తుంది. యోగాసనాలు వేసే వాళ్ళు ఎవరైనా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. హెల్త్లో మనకు ఉన్నటువంటి అనేకమైన ప్రాబ్లమ్స్ యోగాసనాల వల్లే క్లియర్ అయిపోతాయి. మీరు చూస్తున్నారు, రామ్దేవ్ బాబా గారు కానీ ఇంకా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కొన్ని వేల మంది, లక్షల మంది వాళ్ళు వేసే యోగాసనాలు చూడటానికి వస్తూ ఉంటారు, వాళ్ళతో కలిసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మీరు కూడా మరి ఇక్కడ యోగాసనాలు ప్రాక్టీస్ వచ్చిన మీరు అందరూ కూడా రామ్దేవ్ బాబా ఆ స్థాయికి చేరుకోవాలని, మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.